ఓ మహిళను మాయమాటలతో నమ్మించాడు. నీవే నా లైఫ్, వైఫ్, కైఫ్ అంటూ రైమింగ్తో ఆకర్షించి మురిపించి లైంగికంగా వంచించి కోటి ఇరవై లక్షలు దోచేసిన ఆడియో వీడియోలతో అడ్డంగా దొరికిపోయిన దొండకాయల కిరణ్ కుమార్ అలియాస్ కిరణ్ రాయల్ చేతిలో మోసపోయి అన్ని పోగొట్టుకున్న ఆమె చివరకు జైలు పాలయ్యింది. తప్పు చేసిన వాడు జనసేన లీడర్ అయితే చాలు, ఎలాగైనా తప్పించుకోవచ్చు అన్నది తాజా ఉదంతం ద్వారా అర్థమవుతుంది. నాలుగైదు రోజులుగా తమ కష్టాన్ని, ఆవేదనను వెళ్ళగక్కుతూ పోలీస్ స్టేషన్లు మెట్లెక్కి న్యాయం చెయ్యమని వేడుకోవడమే కాకుండా ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు మీరైనా స్పందించండి, నాకు న్యాయం చెయ్యమని ప్రాధేయపడినా ఆయన హృదయం కరగలేదు. ఫలితం ఆమెను నిన్న జైపూర్ పోలీసులు పట్టుకుపోయారు. కోటి ఇరవై లక్షలు దోచేసిన దొండకాయల కిరణ్పై చర్యలు తీసుకోవాల్సిన జనసేన పార్టీ అధిష్టానం దొండకాయల కిరణ్ పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండాలంటూ కంటి తుడుపు చర్యలు తీసుకుని చేతులు దులిపేసుకుంది. ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ మహిళలను ఉద్దేశించి ఎలాంటి మాటలు మాట్లాడారో అందరికీ తెలుసు. ఆడబిడ్డకు కష్టమొస్తే అండగా ఉంటానని సినిమా డైలాగులు చెప్పిన పవన్ కళ్యాణ్ లక్ష్మి అనే మహిళను లైంగికంగా వేధించిన కిరణ్ కుమార్ రాసలీలలు ఇటు మెయిన్ మీడియా అటు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరిగిన ఆ వీడియోలు వైరల్ కావడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దీంతో రాష్ట్రంలో జనసేన పార్టీకి కాస్తో కోస్తో ఉన్న పేరు ప్రతిష్టలు పూర్తిగా గంగపాలైనట్టుగా భావించాలి. దొండకాయల కిరణ్ కుమార్ ఎపిసోడ్తో జనసేన పార్టీ గురించి ప్రజలు కథలు కథలుగా చెప్పుకోవడం మొదలయ్యింది. అంతేకాకుండా ప్రజల్లో భిన్న స్వరాలు కూడా వినిపిస్తున్నాయి. పార్టీ అధ్యక్షుడు అడుగుజాడల్లోనే కిరణ్ కుమార్ కూడా నడుస్తున్నాడని, విత్తనం ఒకటైతే మొక్క ఇంకొకటి అవుతుందా అంటూ షటర్లు వేసుకుంటున్నారు. తమ నాయకుని బాటలోనే నడవడం తప్పేముందంటూ హేళన చేసుకుంటున్నారు. ఒక మహిళను లైంగికంగా వేధించి కోట్లాది రూపాయలు దోచుకొని బంగారం తీసుకొని ఆమెను జైలు పాలు చేసిన దుర్మార్గుడిపై పార్టీ పరంగా కఠినమైన చర్యలు తీసుకోకుండా సిగ్గు లేకుండా వెనకేసుకు రావడాన్ని దాన్ని నాయకత్వం అంటారా అన్న ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. చాలా మీటింగ్లలో మహిళలంటే అపార గౌరవం, వాళ్ళకి ఏం జరిగినా చూస్తూ ఊరుకోమని, దానికోసం ఎందాకైనా వెళతామని పలు వేదికలపై ఊగిపోతూ ఊకదంపుడు ప్రసంగాలు చేసిన పవన్ ఈ మహిళ విషయంలో ఎందుకు సైలెంట్గా ఉన్నారు? తప్పు చేసిన కిరణ్ కుమార్పై ఎందుకు సానుభూతి చూపిస్తున్నారు అన్నది తేలాలంటే మరికొన్ని రోజులు ఆగాలి. ఇది ఎలాగుంటే కిరణ్ కుమార్ తాను చేసిన తప్పును పక్కదారి పట్టించడానికి మరో కొత్త వాదాన్ని తెర మీదకి తీసుకొచ్చారు.
ఇదంతా వైసీపీలు నా మీద కక్ష కట్టి చేయిస్తున్నారంటూ కొత్త పల్లవి అందుకున్నారు. కిరణ్ కుమార్ చేతిలో బలైన బాధితురాలు విడుదల చేసిన వీడియోలు, ఆడియోల ద్వారా ఆయన స్వభావం బయటపెట్టిన విషయం తెలిసిందే. అయితే కిరణ్ కుమార్ బాధితురాలుతో ఫోన్లో మాట్లాడిన సంభాషణ ఒక్కసారి గమనిస్తే పచ్చి బూతులతో నేను వంద మందితో తిరిగితా, నా లైఫ్ నా ఇష్టం, పచ్చి బూతులతో మాట్లాడి నీవు నాతో అక్రమ సంబంధం పెట్టుకున్నావు, నిన్ను మర్డర్ చేసి జైలుకు పోతా, నలభై రోజుల్లో బెయిల్పై వస్తా, ఒక మహిళను అమనాబూతులు తిట్టిన వీడియోలను జగన్మోహన్ రెడ్డి పెట్టించారని, నీవు మాట్లాడిన బూతులను జగన్మోహన్ రెడ్డి చెప్పారా? ఒకరిపై ఆరోపణలు చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి చేయకుండా చేసిందంతా చేసి ఆ తప్పును జగన్మోహన్ రెడ్డిపై తోసేయడం కూటమి నేతలకు అలవాటుగా మారిందనడానికి ఇంతకంటే ఉదాహరణ మరొకటి ఉంటుందా?